శ్రీ గణేష దేవ నీకు నిత్య మంగళం జాగు సేయ మమ్ము బ్రోవు స్వామి మంగళం స్వామి మంగళం. ధరణి దోమ కొండలోన వరపర బ్రహ్మ బాల దాసులను బ్రోవగా ధరణి ముందరా శ్రీ గణేష దేవ నీకు నిత్య మంగళం జాగు సేయ మమ్ము బ్రోవు స్వామి మంగళం. పాలు బెల్లము మేలైన పకువాన్నములు నారికేల ఖర్జూరము నైవేద్యమిచ్చెదము శ్రీ గణేష దేవ నీకు నిత్య మంగళం జాగు సేయ మమ్ము బ్రోవు స్వామి మంగళం. ముందు జనులు సురులు మునులు నీ పూజ చేసి ముక్తి పొందిరి శ్రీ గణేష దేవ నీకు నిత్య మంగళం జాగు సేయ మమ్ము బ్రోవు స్వామి మంగళం స్వామి మంగళం.